గత 60 సంవత్సరాలుగా అన్ని రికార్డులతోనూ 10-1 అడంగల్ తదితర ఆధారాలతో కూడిన పట్టా భూములపై ప్రభుత్వ రెవెన్యూ అధికారులు అనుసరిస్తున్న తీరు భూ బాధితులకు తీరని ఆవేదనను కలిగిస్తుందని దామినేడుకు చెందిన భూ బాధితులు తమ ఆవేదనను మీడియా ముందు వెళ్లబుచ్చారు. శనివారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అన్ని హక్కులు కలిగి ఉన్నాము. అయినా 2015లో ప్రభుత్వం ఇది ప్రభుత్వ భూములుగా నిర్ణయించబడి మావి రిజిస్ట్రేషన్లు కాకుండా నిలిపివేయడం జరిగింది. మేము పూర్తిగా డబ్బులు పెట్టి కొనుక్కున్న భూములు ఇవి. కాకపోతే ఏదో కొన్ని కారణాలు చెప్పి ఇది మీ కాదు, ప్రభుత్వానికి చెందినవి అని చెప్పడం అన్యాయం. ఇది ప్రతి ఒక్కరూ ఎన్ఓసీలు ఇచ్చారు, రిజిస్ట్రేషన్లు జరిగినాయి, అన్ని రకాల మాకు పూర్తి హక్కులు మాకు కలిగి ఉన్నాం. ఏ ప్రభుత్వ అధికారి దగ్గరికి వెళ్ళినా మీకు అన్యాయం జరిగింది, కాకపోతే మేమేం చేయలేమని చెప్పేవాళ్ళే. ప్రభుత్వం వచ్చేసి దయచేసి ఏదో ఒక నిర్ణయం తీసుకొని మమ్మల్ని తొందరగా మా భూములు మాకు చేరేట్టుగా చేసి మాకు హక్కులు కల్పించేదానికి ప్రార్థిస్తున్నాం అండి.
2005లో దామినేడు విలేజ్ గురించి స్టడీ చేసిన తర్వాతనే సర్వే నెంబరు 92/3, 93/3లో 3 ఎకరాలకు వాళ్ళు లేఅవుట్ వేయంగా లేఅవుట్ను వెరిఫై చేసుకొని తిరుపతి ఆర్డీఓ దగ్గర క్లారిఫై చేసుకొని మేము 11 సెంట్లు మాత్రమే కొన్నాం 2005లో. 2005లో 11 సెంట్లు కొన్న తర్వాత అది 2010 ఇప్పుడు 2000 ఈ ఒక పేపర్ యాడ్ వచ్చింది 2008లో దామినేడులో 300 కోట్లు అంపట్టండి. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఏం చేసినారు, 2008లో బ్యాన్ చేసినారు దాన్ని, రిజిస్టర్లు కాకుండా. బ్యాన్ చేసిన వాళ్ళు దామినేడు మొత్తం బ్యాన్ చేయాలి. దామినేడు టోటల్ ఎక్స్టెంట్ 459 ఎకరాలు. 459 ఎకరాలలో 262 ఎకరాలను మాత్రమే బ్యాన్లో పెట్టి మిగతా 192 ఎకరాలు రిలీజ్ చేసినారు. అంటే దీని వెనకల ఎంత ఉందనేది ఒకసారి గవర్నమెంట్ ఆలోచన చేయాలి ఒకటి. రెండోది, ఆ 192 ఎకరాలు రెగ్యులరైజ్ చేయించుకున్న వాళ్ళు అందరూ కూడా కోటీశ్వరులే. ఈడ 262 ఎకరాలు ఉండేవాళ్ళు, ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, కూలి చేసుకునేవాళ్ళు, వీళ్ళ అన్నీ రిటైర్డ్ ఎంప్లాయీస్. వీళ్ళని అందరినీ తీసుకొని పోయి 22Aలో పెట్టేసి మిగతా దాన్ని అంతా దాన్ని ఫ్రీ ల్యాండ్ చేసేసినారు. ఇప్పుడు వాళ్ళు దాన్ని ఫ్రీ చేసుకొని వాళ్ళు కోటీశ్వరులు అమ్ముకుంటా ఉంటే ఈ పేదోళ్ళు రోజు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుక్కోవడము, కోర్టులకు పోవడము. కోర్టులకు పోతే అది సివిల్ కేసుల విషయం అందరికీ తెలిసిందే. దానికి ఒక బిడ్డ పుట్టాలంటే అమ్మ ఉండాలా, తండ్రి ఉండాలా.
రెవెన్యూ డిపార్ట్మెంట్లో అది కరెక్ట్ భూమే తప్పుడు భూమే అని చెప్పేదానికి అడంగలు 10-1 అనే రెండు, అమ్మ నాన్న అనే రెండు వస్తువులు ఉన్నాయి. వీళ్ళు బ్యాన్ చేసే ముందు అడంగలు చూడాలి, అది పట్టా సెక్షన్ కింద ఉందా, పరంపోగు సెక్షన్ కింద ఉందా అనే. ఇక్కడ జీతాలు తీసుకొని తిని గొర్రెల్లాగా పనుకుండేవాళ్ళు ఇవన్నీ వెరిఫై చేయకుండానే 22Aలో ఎట్లా పెడతారు?